హలో అండి, welcome to Swathi kitchen. Medu వడలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు వరకు మినపప్పుని బాగా శుభ్రం చేసి 6 గంటల సేపు కానీ లేదా ఫుల్ నైట్ కానీ నానబెట్టుకుని తీసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని కారంకి తగినంతగా మిరపకాయ కానీ లేదా మిరియాలు కానీ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన సోడా వేయకుండానే వడ అనేది బాగా పొంగుతూ పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు తరిగిన కొత్తిమీర కానీ లేదా కరివేపాకును కానీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వడ వేసుకోవడానికి నేను ఇక్కడ ఒక చిన్న కూర గిన్నెని తీసుకున్నానండి. ఈ కూర గిన్నె వెనక సైడు ఆయిల్ని కానీ లేదా వాటర్ని కానీ అప్లై చేసి ఒక చిన్న పిండి ముద్దను పెట్టి ఇలా స్ప్రెడ్ చేసి మిడిల్లో హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. వడ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వడని వేడిగా కాగిన ఆయిల్లో టర్న్ చేసి ఆయిల్ తగిలేలాగా పెడితే సరిపోతుంది. ఈజీగా వడ అనేది రిమూవ్ అయిపోతుంది. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లేదా ఆయిల్ కవర్ మీద కానీ లేదా పాల కవర్ మీద కానీ వడని చేసుకోవచ్చు. లేదా మీకు చేత్తో చేసుకోవడం కానీ వస్తే ఇలా చేత్తో అయినా సరే ఈజీగా వేసేసుకోండి. ఇదే విధంగా ఆయిల్లో సరిపడినన్ని వడలు వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోండి. అంతే అండి, క్రంచీ ఇంకా టేస్టీగా ఉండే medhu vada అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.